బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఈ తమో ప్రధాన ప్రపంచంలో ఏదైతే మీరు కళ్ళతోటి చూస్తూ ఉన్నారో అదంతా కూడా నిస్సారమైనటువంటి ప్రపంచమే. దీంట్లో సారం అనేది లేనే లేదు. ఈ కళ్ళతోటి కనిపించేటువంటి దానికి వాల్యూ లేదు, అందుకని వాల్యూలెస్. తమో ప్రధాన ప్రపంచంలో ప్రతి ఒక్క వస్తువు తమో ప్రధానంగా అయిపోయిన కారణం వల్ల పిల్లలు కూడా ఆ తమో ప్రధానం వైపునే అందరినీ తీసుకొని వెళ్తూ ఉంది. అందుకని దీని మధ్యలో ఉంటూ మీరు దీన్ని చూస్తూ మన బుద్ధితోటి అన్నిటికీ అతీతంగా అయిపోతూ ఉండండి. ఇంకా బాప్ అంటూ ఉన్నారు, పిల్లలు మీరు మీ లోపల ఏవైతే శక్తులు రావాల్సింది వస్తూ ఉంటాయో అవన్నీ మీ యొక్క రచయిత ద్వారా మీకు వస్తూ ఉంటాయి. తమో ప్రధానాన్ని చూస్తూ ప్రతి ఒక్క వస్తువును కూడా డిలీట్ చేసుకుంటూ ఉండండి. భలే తనువు కానివ్వండి, ధనం కానివ్వండి, వస్తువు కానివ్వండి, అన్నిటినీ కూడా సతో ప్రధానంగా మీరు తయారు చేయాలి. దీన్ని కేవలం ఉపయోగించుకోండి అంతే, దాంట్లో ఇరుక్కుపోవద్దు. ఫస్ట్ మీరు ఇది అర్థం చేసుకోండి. ఈ వస్తువులు మన జీవితంలో ఏ విలువ అనేది లేదు. వస్తు వైభవాలు కానీ, పదార్థాలు కానీ, బిల్డింగ్స్ కానీ, ఇవి ఉన్నా లేకపోయినా కూడా దాని యొక్క ప్రభావం మన మీద పడవద్దు. మీ యొక్క తనువు, మనసు, ధనము స్వయం పరమాత్మ తండ్రి మీకు ఇచ్చినవే. కొద్దిగా తనువైన ధనమైన అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటూ ఉంటాయి. ఎందుకంటే మీరు అనేక జన్మలు తోటి ఇక్కడకు వచ్చారు. ఈ సమయంలో మీకు పూర్తిగా భర్పూరుగా నింపాలి అంటే బేహద్ బాప్ పరంపిత పరమాత్మ మీకు ప్రామిస్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని భర్పూరుగా నింపుతాను అని. అందుకనే పిల్లలు మీరు నిశ్చింతగా ఉండండి, తేలిగ్గా ఉండండి, ఖుషీగా ఉండండి. బాపు మరియు పిల్లల యొక్క మరి సదా సదా కనెక్ట్ అయ్యే ఉన్నారు. బాపు పిల్లల యొక్క సాంగత్యంలోనే ఉన్నారు. ఈ యొక్క పరివర్తన కార్యము స్వయం బాపు బేహద్ పరం పిత పరమాత్మ చేస్తూ ఉన్నారు. దీనితో ఏ విధమైనటువంటి మరి అనిశ్చయం అనేది ఉండరాదు. ఏ వైపునైనా కూడా పరివర్తన ఆపలేరు ఎవరు. ఏదైతే లైట్ పరం ప్రకాశము మీకు వస్తూ ఉందో అవి బేహద్దు శక్తులతోటి బేహద్దు గుణాలతోటి మీకు లభిస్తూ ఉంటుంది.
పరివర్తన శక్తి అనండి మరియు లైట్ అనండి, మొత్తం కూడా మీకు లభిస్తుంది. దేహంతో కూడా పరివర్తన కార్యం ప్రారంభమవుతుంది. దీనిని ఎవ్వరూ ఆపలేరు. ఏ విధంగా నీళ్లు మరి తన దారిని తాను తయారు చేసుకుంటూ ఉంటుంది. నీరు పల్ల మెరుగు, నిజము దేవుడెరుగు అంటారు. అంటే నీళ్లు దానికి ఎటు పల్ల ఉంటుందో అటు ఆటోమేటిక్గా దారిని తయారు చేసుకుంటూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క లైట్ కూడా తన యొక్క పని తను చేసుకుంటూ పోతుంది. దీన్ని ఎవ్వరూ ఆపలేరు. అన్నిటినీ క్రాస్ చేసుకొని పరివర్తన కార్యం చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. మీరు స్వయం పరం లైట్, పరం ప్రకాశం యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. మీ పరివర్తన కార్యము పూర్తిగా తయారయ్యే ఉన్నది. సహయోగిగా కండి ఈ యొక్క పనిలో. కార్యము తేలిగ్గాను త్వరగాను అయిపోతుంది, అయ్యేదే ఉన్నది. అందుకని పిల్లలు మీరు తేలిగ్గా ఉంటూ మరి పరం ప్రకాశము, పరం లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. మీ ఎడల సిగ్నల్ ఏంటి అంటే చిన్న చిన్న సంకల్పం కూడా బలహీనంగా రానివ్వద్దు. మీరు దీనిపైన అటెన్షన్ పెట్టుకోండి. మీరు బాప్ సమానంగా మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి. అందుకని నిశ్చింతగా నిశ్చయం పెట్టుకొని ఉండండి. త్వరగానే మీరు సంపన్న స్వరూపాన్ని ధారణ చేయగలుగుతారు. దీంతో మీ యొక్క సంపూర్ణ సంపన్న స్వరూపము తయారవుతుంది. మీ సంపన్న స్వరూపము మీ దేహంను కూడా పరివర్తన చేయుటకు ఎదురు చూస్తూ ఉంది. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి.